హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరూ బాగుంటేనే మేము బాగుంటాను. చాలా రోజులైందండి ఇది తెచ్చుకొని తినాలని ఉంది, కానీ ఇప్పుడు కుదిరింది, ఇప్పుడు తింటున్నా. ఇప్పుడు చేసుకొని తినాలనిపించింది, ఇప్పుడు చేసుకొని తింటాను. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మీ అందరు బాగుంటే నేను బాగుంటాం. వీడియోలోకి చూసుకుందాం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకేనండి. మన వీడియోలోనే అన్నీ మాట్లాడుకుందాం. మనం మనకి మంచి విషయాలు మాట్లాడదాం, చెడు విషయాలు వద్దండి, మంచి విషయాలే మాట్లాడుకుందాం. ఓకేనండి. ఇదిగోండి తలకాయ కూరండి తీసుకొచ్చాను. ఇదిగోండి తలకాయ కూర. ఇవి మినపపప్పు, తొక్క మినపప్పు అండి. ఇదిగోండి తొక్క మినపప్పు నానబెట్టాను కొద్దిగా ఒక గ్లాసుడు. ఇదిగోండి రండి ఉల్లిపాయలు, కొంచెం పసుపు, కొంచెం కారం, టమాటా ఒకటి, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకున్నాను కుక్కర్లో. ఈ చక్క నాలుగైదు సార్లు కడిగేసుకున్నానండి మన తలకాయ కూర. ఇదిగోండి కొద్దిగా దీనికి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను, వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకున్నాను, మూత పెట్టుకుందాం. పెరుగు ప్యాకెట్ కుక్కర్ పొయ్యి మీద పెట్టి పక్కనే షాప్ అండి, పెరుగు ప్యాకెట్కి వెళ్ళాను. యాప్లకి వస్తే స్వీట్లు తీసుకొస్తారండి పక్కన, చాలా బాగుంటాయి. ఒక ఒక బాటిల్, ఒక సీసా, గాజు సీసా ఉంటుంది కదా, మైసూరు అచ్చులు, పీసు మిఠాయి అంటాం. వాళ్ళు మైసూరు అంటున్నారు కానీ పీసు మిఠాయి అంటాము. ఇదిగోండి ఈ అచ్చులు బాగుంటాయండి, నోట్లు వేస్తే కరిగిపోతాయి. ఇవి తీసుకున్నాను ఇలాగ నాలుగు. తర్వాత పెరుగు కావాలా, పెరుగు ఇవాళ అవసరం ఉంది, పెరుగు తీసుకున్నాను. అంటే ఇంట్లో పెరుగు ఉంది మాకు వేసుకున్నానికి, కానీ ఈ పెరుగు కూడా కావాలి. ఇంకో ప్యాకెట్ తెచ్చాను. కుక్కర్ అవుతుంది తలకాయ కూర. ఒక మూడు ఎదులు అయితే మెత్త ఉడుకుతుంది, బాగుంటుంది. చూడండి నేను ఎంత నిజంగా జ్యూస్తో తినేవచ్చు, అంత బాగా చేస్తాను చూడండి. ఓకేనండి. మటన్ రెండు విజిల్ అయిపోయండి, వేడిగా ఉంది మటన్. మటన్ అంటాను, తలకాయ కూర చక్కగా ఉడికిపోయింది.
తలకాయ పులుసు, తలకాయ పులుసు, తలకాయ కూర సూపర్గా ఉంటుంది. పొగ చూసారు కదా అది. ఇప్పుడు మనము మళ్ళీ స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాం కదా, ఇప్పుడు మీరు దగ్గరికి వచ్చేయండి. ఇదిగో చూడండి, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకున్నాను. దగ్గరికి రండి. చాలా నిజంగా తలకాయ పులుసు సూపర్గా చేస్తాను, చాలా బాగా చేస్తాను. ఆ గ్రేవీతో తినేవచ్చు, ఆ స్మెల్కే తినేవచ్చు, అంత బాగుంటుంది. మరి నిజంగా చెప్పాలంటే ఈ తలకాయ కూర మా అమ్మ చేసేదండి. బోటి తలకాయ ఎప్పటి నుంచో తెచ్చుకోవాలని ఉందండి నాకు తలకాయ కూర. ఇది ఎప్పటి నుంచో తినాలని అనిపించిందండి, ఇప్పుడు కుదిరిందండి. ఇప్పుడు తెచ్చుకున్నాను, మళ్ళీ ఇంకొకసారి తెచ్చుకోవాలని అనుకుంటాను, ఎందుకంటే అంత కమ్మగా చేస్తాను. ఓకే రండి. చూడండి, పొయ్యి వెలిగించుకొని కళాయి వేసుకున్నాను. ఆయిల్ చాలా బాగుంటుందండి, ఇలా చేసుకోండి. నేను కొద్దిగా జీలకర్ర వేసుకుంటానండి, ఎందుకో జీలకర్ర ఫేవర్. ఎండాకాలము జీలకర్ర వేసుకుంటే అరుగుదల బాగుంటుందండి. కొద్దిగా ఏ కర్రీ తిన్నా జీలకర్ర వేసుకున్నామనుకో జీర్ణం అయిపోద్ది తొందరగాను. ఇదిగోండి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు. ఇదిగోండి దానిలో కూడా నేను కుక్కర్లో కూడా పెట్టేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాను, ఇందులో కూడా కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కల్లుప్పు అండి, కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. కుక్కర్లో పెట్టేటప్పుడు కూడాను కొంచెం పసుపు వేసుకున్నాను, ఇందులో కూడా కొద్దిగా పసుపు వేసుకుంటాను. నీసు కూరకి మన మన గరం మసాలా కూడా పసుపు ఉందండి. ఏదైనా ఇలా కూరలు వండేటప్పుడు కొంచెం పసుపు ఎక్కువ తగిలితే బాగుంటుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి ఒక స్పూన్లు, మరి కొద్దిగా వేస్తున్నాను, మరి రెండు స్పూన్లు అండి. మీకు నచ్చినంత వేసుకోండి. Malathi ఆంటీ వేస్తుంది కదా అలాగే వేసుకోవాలని ఏం రూల్ లేదు, ఎందుకంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. నా క్వాలిటీకి నేను వేసుకుంటాను. మేమైతే గరం మసాలా తక్కువే, అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ, అన్నీ మా ఇంట్లో కారం అన్నీ తక్కువగా వేసుకుంటాం. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు, మా వారికి బాగా కారం తగ్గించమన్నారండి డాక్టరు, అందుకు మేము కారం కొద్దిగా తక్కువ వేసుకుంటాం. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఓకేనండి. చూడండి ఎలా మగ్గుతుంది.
ఇలా మగ్గేటప్పుడు ఇదిగోండి కరివేపాకు అయింది కదా. ఇలాంటప్పుడు ఇదిగోండి మన తలకాయ కూర అండి. తలకాయ కూర చూసారా, ఆ వాటర్తోనే వేసాను, ఎందుకంటే కుక్కర్లో పెట్టుకున్నాను, రెండు విజిల్ ఇచ్చాను కదా, ఆ వాటర్తో వేసుకున్నాను. ఇప్పుడు మనం దీనికి తగింది మసాలా కారం. మన మసాలా కారం తగిలితే కానీ దాని టేస్ట్ అనేది రాదు, దాని కలర్ అనేది రాదు. మన మసాలా కారం ఎవరైనా వీడియో చూడకపోతే దీనికన్నా ముందు వీడియోలోనే ఉందండి, చూడండి. చాలా బాగా చేశాను మన ఆంధ్ర మసాలా కారం. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగా చేశాను, మీకు యూజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి, ఇది ఎక్కువ ఘాటుగా ఉందండి, నేను ఒక రెండు స్పూన్లు వేసాను. మంచి కలర్ఫుల్ చూసారా, కారం తగలగానే మంచి వాసన అండి, గరం మసాలా వాసన. అందుకంటే నేను గరం మసాలా వేయననేది అందుకే ఈ వీడియోలో చూడండి అని చెప్తున్నాను. మన ఆంధ్ర మసాలా కారం వీడియో చూడండి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చింది, మంచి స్మెల్ వస్తుందండి. ఇలా కొంచెంసేపు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే అప్పుడు మూత సారీ, ఇదిగోండి కొత్తిమీర, కొబ్బరి పొడి. నేను ఎప్పుడు స్టాక్ ఉంచుకుంటాను కొబ్బరి పొడి. ఇదిగోండి కొబ్బరి పొడి వేసుకుంటే మటన్ కర్రీ అయినా చికెన్ కర్రీ అయినా తలకాయ పులుసు అయినా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొబ్బరి ఇది ఇప్పుడు వేసుకోకూడదు, దించే ముందు వేసుకోవాలి. కొత్తిమీర కట్ చేసుకుందాం. అయిపోయింది చూడండి, ఎన్ని రోజులు వచ్చిందండి బాబు. ఇంకొక ట్రిప్కి వస్తుంది. ఇది అయిపోగానే మళ్ళీ బాక్స్ కడిగేసి తెచ్చుకొని అది శుభ్రం కడిగేసి క్లీన్ చేసుకొని కొద్దిగా క్లాత్ మీద ఆరేసుకొని మళ్ళీ పెట్టుకుంటాను అన్నమాట. ఈలోగా మన కర్రీ అవుతునేలాగా మనం కొత్తిమీర కట్ చేసుకుంటే సరిపోతుంది. మన తలకాయ పులుసుకి ఇంకా నేను తలకాయ పులుసు చెప్పాలనుకుంటున్నానండి. తలకాయ పులుసు అంటే కొంతమంది గోరు పులుసు అంటారు కదా, చింతపండు వేస్తారు. నేనైతే దానికి తగినవి టమాటాలు వేసానండి. రెండు టమాటాలు పెద్ద కట్ చేసుకున్నాను. ఒక టమాటా ముందు వేసాను, చాలదని ఇంకో టమాటా వేసాను. మీకు మీకు చూపించలేకపోయాను, ఎందుకంటే మర్చిపోయాను వీడియో ఆన్ చేయడం. ఒక్కొక్కసారి అలాగే అయిపోద్దండి. మొన్న వీడియో అయితే నిజం చెప్పాలంటే చాలా బాగా తీశాను, చాలా కష్టపడ్డాను ఫ్రెండ్. కానీ వీడియో ఆన్ చేస్తున్నాను అనుకున్నాను, నేను ఆన్ చేయలేకపోయాను. మొత్తం వీడియో అంతా నడిచింది, నేను ఆన్ చేయలే. ఎంత బాగా చేశానో ఆ రోజైతే. నిజం చెప్పాలంటే బిర్యానీ చేశాను ఆ వేళ. సండే సండే కాదు ఏదో రోజు బిర్యానీ చేశాను. వెజిటే vegetable biryani, green peas, next ఏంటంటే ఖర్జూరం, బ్రెడ్ పీసులు అన్నీ వేపి. కానీ నేను వీడియో ఆన్ చేయలేకపోయాను. ఇదిగోండి కొత్తిమీర. ఇప్పుడు మనం ఎంతవరకు వచ్చిందో మన అదేంటి తలకాయ పులుసు అనేది రండి చూద్దాం. ఎందుకంటే నేను అన్నాను కదా ఇందాక, గోరు పులుసు అంటారు కదా, కొద్దిగా చింతపండు వేసుకుంటాను. నేను చింతపండు వేయను, ఎందుకంటే మన టమాటాలే పుల్లగా ఉన్నాయి కాబట్టి ఈ తలకాయ పులుసుకి ఇదే కరెక్ట్. ఇంకా పులుపు వేస్తే ఇంకా మన నోట్లో పెట్టలేము. కొంతమందికి ఎక్కువ పులుపు తిన్న చూసారా, చూడండి ఇంక వాటర్ కూడా ఇంకా వేయలేదు, అందరూనే బాగా మగ్గిపోయింది. చూసారా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడకాలండి తలకాయ పులుసు అనేది, ఇలా రావాలి. మంచి కలర్ఫుల్గా వచ్చింది. మన కారం మనం కారం ఆడించాం కదా, మన ఆంధ్ర మసాలా కారం. ఆ కారం అయితే ఎంత బాగుందండి. వీడియో చూడండి ఎవరైనా చూడకపోయిన వాళ్ళు ఉంటే. దీని ముందును నెక్స్ట్దో ఉంటుంది చూడండి. చూసారా ముక్కలు ఎంత బాగా ఉడికాయి చూడండి. ఇప్పుడు ఇలాంటప్పుడు మనం దీనికి వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు ఇలా మూత పెట్టుకుందాం. చూడండి ఉడుకుంటుంది తలకాయ పులుసు. చూసారా మంచి కలర్ వచ్చింది చూసారా. మన కారం పట్టండి, ఆంధ్ర మసాలా కారం ఆడించాను, ఎంత బాగుందంటే అన్నీ కరెక్ట్గా సరిపోయండి మసాలా కారం ఆడించేటప్పుడు. చూసారా ఇప్పుడు ఈ పులుసు ఇలాగ ఉండాలి, ఎందుకంటే మనం పొయ్యి కట్టేసేటప్పటికి చిక్కదనం వస్తుంది అనమాట. ఈ పులుసు ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనం దీనికి తగిన ఇదిగోండి, ఉండండి ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం. ఇదిగోండి కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడిని ఇలాగా ఎన్ని ఒక మూడు వేస్తానండి, చాలా టేస్ట్ వచ్చేస్తుందండి. నాకు సుజాత గారు గుర్తుకొస్తారు, ఆవిడ అలాగే హైదరాబాద్ సుజాత గారు కొబ్బరి పొడి వేయకుండా ఏ కర్రీ మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా దించరు, ఎందుకంటే ఆ టేస్ట్ అంత బాగుంటుంది. చాలామందికి తెలీదు కొబ్బరి పొడి వేసుకుంటే ఎంత టేస్ట్ అంటే ఇవన్నిటికీ డామినేట్ చేసేస్తుందండి కొబ్బరి పొడి మాత్రం వేయగానే ఆ టేస్టే వేరేగా వచ్చేస్తుందండి. వేసానుగా. ఇప్పుడు మనకి ఇది ఇదిగోండి కొత్తిమీర, మీకు ఇష్టం నాకు ఇష్టం, దీనికి తగిన కొత్తిమీర ఎక్కువ వేసినా బాగోదు, డామినేషన్ చేసేస్తుంది. ఏ ఒక్కటైనా అంతే కదండి, ఏ ఒక్కటైనా అంతే మనకి. చూడండి చూపిస్తాను రండి, కట్టేద్దాం పొయ్యి ఉండండి. రండి చూసారా ఎలాగుంది, చాలా బాగుంటుందండి. ఇలాగా చేసుకొని తినండి, మళ్ళీ వదులుతారా? దీంతో ఏదో ఒకటి చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను ఇప్పుడు ఏం చేయదలుచుకో, ఎండలు విపరీతంగా ఉన్నాయి, కాకపోతే దీంతో పాటు ఏదో ఒకటి చేసి ఈవినింగ్ చూపిస్తాను రండి, ఈ వీడియోలో పెడతాను. చూసారా ఈ గ్రేవీ చూడండి, గ్రేవీ వేసుకొని తినేస్తే చాలండి, అంత కమ్మగా ఉందండి. ముక్కల కన్నాను గ్రేవీ బాగుందండి. ఎక్కువ మూలుగులు వేసాడు, అగో మూలుగులు అంటే నాకు ఇష్టమని వేస్తాడనమాట. ఓకేనండి. వడలు, మినప వడలు ఈవినింగ్, మార్నింగ్ ఏమి తలకాయ పులుసు పెట్టాను కదండి, ఈవినింగ్ ఏమి వడలు చేస్తున్నాను. వడలంటే ఇష్టమైన వాళ్ళు ఇంట్లోన తలకాయ పులుసుతో తింటారు. నేనైతే కొంచెం వాటికి కొంచెం పెరుగు వడలు చేద్దామని అనుకుంటున్నాను. ఓకేనండి. చూడండి వడలు నాకు వచ్చినట్టుగా చేస్తున్నాను, పేర్లు పెట్టొద్దు, కొద్ది వడలు కష్టమే కదా మీకు తెలుసు కదా. చూసారా వడలు, ఈవినింగ్ వడలు. Malathi ఆంటీ ఏదో అలా చేసేద్దాం, వచ్చి రాని వడలు. కొద్దిగా పలసగా అయిపోయిందండి రుబ్బు, కొద్ది వాటర్ వేసాను మర్చిపోయి, అందుకని అలాగొచ్చేది. అది ఇంకా బాగా చేస్తాను, ఒక్క చేతితోనే వేసేస్తాను అలాగ.
ఒక చేయితో వేస్తాను, తీసేద్దాం. అయ్యో అయ్యయ్యయ్యో, వచ్చాయి. ఇదిగోండి, చూశారు కదా. ఇదిగోండి, ఈ పల్లీలు ఇలాగా ముందు తీసాను. ఇక మళ్ళీ కొద్దిగానండి, కొద్దిగా కాబట్టి తీసేస్తున్నాను. కొద్దిగా లైట్ వెలిగించానండి, పొయ్యి వెలిగించుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ వేసుకున్నాను. అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను. అల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి, అలాగని ఎక్కువ వేసికండి. పెరుగు వడలు సింపుల్గా చేసేస్తున్నాను ఈవినింగు. పచ్చిమిరపకాయ ముక్కలు, ఇవి వెల్లుల్లి వేయమండి, అల్లం ముక్కలు వేసాను, మినపప్పు, శనగపప్పు, ఇంకేంటంటే కరివేపాకు మెయిన్ దొరికిందండి కొద్దిగా. అన్నీ ఇలాగే యాగనియండి. వేగేటప్పుడు ఇదిగోండి కొద్ది పసుపు వేసుకోండి. పసుపు వేసుకుంటే బాగుంటుంది. వేగిపోయింది మొత్తం. కొద్దిగా పొయ్యి కట్టేసుకోవాలా. ఇప్పుడు కట్టిస్తాను, పొయ్యి కట్టేసాను. ఇదిగోండి, ఒక పెద్ద పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. ఇదేమి చక్కగా కవాన్తో కొట్టాను, కవాన్ తిప్పుకున్నాను. ఇదిగోండి, పెరుగు ప్యాకెట్ మొత్తం వేసాను. కొద్దిగా కాబట్టి దానికి సరిపోతుంది. దీనికి తగిన సాల్ట్ వేసుకోవాలి. పొయ్యి కట్టేసి వేసుకోవాలి, లేకపోతే ఇరిగిపోద్ది అనమాట పెరుగు అనేది. ఇప్పుడు దీనికి తగిన సాల్ట్ కొద్దిగా వేసుకొని, మనము మినప దీనిలో వడలో వేసాం కదా, ఇందులో కొద్దిగా వేసుకోవాలి. నేను అందులో రుబ్బేటప్పుడు వేసానండి. ఇందులో కొద్దిగా వేసుకుంటే ఇలాగా ఇలా తిప్పుకొని కొద్దిగా వడల్ని పెరుగుని ఈ క్వాలిటీ ఉంటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట.
చూసారా, ఇలా పెరిగేసుకున్నాను. అమ్మా ఇలా వేసుకున్నాం కదా, పొయ్యి కట్టేసాము. కట్టేసాక నీ మా నేను ఎలా చేస్తాను అలా చేస్తానండి, నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఓకేనండి. చూడండి కొద్ది పలసగా వచ్చింది రుబ్బు, అందుకే ఇలాగ వచ్చే. లేకపోతే గారెలు మాత్రం అదే వడలు సూపర్ చేస్తానండి నేను. ఇలాగన్నీ వేసుకోవడమేనండి ఒకటికోటి. ఈవినింగ్ ఎక్కువ వేసినా మళ్ళీ బాగోవు అవి. అందులో కరెక్ట్గానే మనం ఏంటంటే ఇదైపోవాలి, మునిగిపోవాలి. మునిగి అవి పీల్చుకోవాలి, బాగా పీల్చుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. మనకి ఎప్పుడైనా గారె అంటారు, వడలు అంటారు, ఏవనుకునే ఒకటే. ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క భాష. భాష కోసం ఏం మనం తప్పు పట్టక్కర్లేదు. మంచిగా ఉన్నామా లేదా అది కావాలి, అన్ అంతేగాని భాష ఏముందండి. తెలంగాణ తెలంగాణ భాష, ఆంధ్ర భాష అన్నీ ఒకటే. ఒక్కొక్కలాగా ఒక్కొక్క మాట వాడతారు, తప్పేం లేదు కదా. అదే ఓకేనండి. దీని మీద ఇప్పుడు కొత్తిమీర, నేను కొద్ది కారం తక్కువ వేసాను, ఏమనుకోకండి. రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసాను, ఎందుకంటే యాప్లి కారం ఉంటుంది కదా అందుకని. మీకు కావాలంటే ఇంకొక పచ్చిమిరపకాయ వేసుకోండి. ఓకేనండి. రండి చూపిస్తాను. ఇదిగోండి వడలు. ఇంకా పసుపు కూడా తక్కువ అయింది, కొద్దిగా పసుపు కావాలంటే మీరు పసుపు యాడ్ చేసుకోండి. ఇదిగోండి వడలు, పెరుగు వడలు చూసారా. ఏంటంటే కొంచెంసేపు ఒక అరగంట మనము ఇందులో ఇలా వదిలేసామనుకోండి, ఈ వడల్ని వదిలేస్తే చక్కగా పీల్చుకుంటుందండి ఇదంతా నీ పెరుగంతాను, అప్పుడు బాగుంటాయి. ఓకేనండి. చూశారు కదా మన తలకాయ పులుసు చూశారు కదా, చాలా రోజుల నుంచి తినాలనిపించిందండి, ఇప్పుడు కుదిరిందండి. మరొక మంచి వీడియోతో వస్తాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. లైక్ మర్చిపోకండి. Malathi అంటే బాగా లైకులు తగ్గించారండి, పూర్తిగాను పూర్తి తగ్గించేశారు, ఎందుకో నాకు తెలియట్లేదు. అది సరేలేండి, మీకు నచ్చితే మీరు లైక్ ఇస్తారు, అది నేను బలవంతంగా ఎవరికి అడగకూడదు, కానీ అంటే మేము వీడియోలో చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మీకు నచ్చితే ఈ తలకాయ పులుసు ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోయింది అనుకోండి పర్వాలేదు. ఓకేనండి. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ బాయ్ అండి. మరొక మంచి వీడియోతో Malathi ఆంటీ వస్తుంది. అంతవరకు బాయ్.